మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ఎటువంటి వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఈరోజు వచ్చేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గణతంత్ర దినోత్సవంగా రుణమాఫీపై అయితే కీలక ప్రకటన చేశారండి. ఈ వీడియోలో మీకు అలాగే చూపెడతాను, ప్రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ గణతంత్ర వేడుకల్లో గవర్నర్ తమిళపై కీలక ప్రకటన చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ ఏదైతే ఉందో అసలు వడ్డీ లెక్కగట్టి బ్యాంకులతో సంప్రదింపులైతే ప్రకటన చేస్తున్నారట. అలాగే జరుగుతున్నాయని తెలిపారు. అలాగే టీఎస్పీఎస్పీపీఎస్ పరీక్షల పూర్తి కాగానే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టడంతోనే చెప్పారు. ఉద్యోగాల భర్తీపై యువత ఎలాంటి అపోహలకు గురివద్దని సూచించారు. Raithu Runamafi అయితే ఫిబ్రవరి మొదటి వారంలోనైతే అమలు చేయబోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధు పేమెంట్ ప్రూఫ్ వచ్చేసి ఇది రెండు ఎకరాల ముప్పై గుంటలకు సంబంధించి మనలో ఒక మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది నిన్న. ఈరోజు వచ్చేసి రెండు ఎకరాల పైనున్న వారికి, మూడు ఎకరాల వారికి కూడా రైతు బంధు డబ్బులు ఏదైతే ఉందో రైతు భరోసాగా ఇస్తున్నారు కదా, ఆ దా సంబంధించి మూడు ఎకరాల వారికి ఈరోజు అయితే జమ చేయబోతున్నారని కీలక ప్రకటనలు అయితే చేస్తున్నారు. అలాగే ఐదు ఎకరాల వారికి కూడా ఈ మొదటి వారంలో ఫిబ్రవరి మొదటి వారంలోనైతే అందరికీ అయితే విడుదల చేస్తారని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అఫీషియల్ న్యూస్ కూడా నిన్న నైట్ చూసే ఉంటాం అందరం. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండింటిని అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ అలాగే మహిళల కోసం మరో పథకాన్ని త్వరలో అమలు చేయనుందట. ఫిబ్రవరి నెలలో మహిళల ఖాతాలో నెలకు ఇరవై ఐదు వందలు జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లయితే సమాచారం. మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకైతే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రతి ఒక్క రై ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో వారి ఖాతాలనైతే జమ చేయనట్లనైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి మహిళలకైతే ఇరవై ఐదు వందలు జమ చేసేందుకైతే కసరత్తులు అయితే మొదలవుతున్నాయి. నాకు తెలిసైతే పెళ్ళైన మహిళలకే వీరు ఇవ్వబోతున్నానైతే నేనైతే అలాగే అనుకుంటున్నాను. రైతు బంధు డబ్బులైతే ఫిబ్రవరి మొదటి వారంలో అందరికైతే జమ చేయనున్నట్లు అయితే తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి.